ఈ రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలు, చంద్రశేఖరరావు గారు 88 మంది ఎమ్మెల్యేలు గెలిచి కొనుక్కొని 100 చేసుకుంటున్న సందర్భంలో పార్టీ ఆదేశించింది. ఖచ్చితంగా పోటీలోకి వచ్చిన సందర్భంలో ఎవరైతే నమ్మించిండ్రో, ఎవరైతే నమ్మబలికిండ్రో వాళ్ళే ఈరోజు నట్టేట కాంగ్రెస్ పార్టీని ముంచి జెండా లేకుండా చెయ్యాలని చెప్పి బజార్లో అమ్ముడు పోతే ఇవాళ మనం ఎన్నికలలో పోటీ చేయకుండా ఉందామా? ఒక్కసారి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలారా ఆలోచన చేయండి. ఒకరో ఇద్దరో నలుగురో ఐదుగురో ఇవాళ పార్టీ మారినంత మాత్రాన 135 సంవత్సరాల చరిత్ర కలిగిన 70 సంవత్సరాల 55 సంవత్సరాలు ఈ దేశానికి నాయకత్వం అందించిన కాంగ్రెస్ పార్టీని చంద్రశేఖరరావు గారు ఈరోజు ఎన్నికలలో నిర్వీర్యం చేయాలని కుట్ర చేస్తుంటే ఆ కుట్రలకు సహకరించిన వాళ్ళు మనకు బంధువులు అయి ఉండొచ్చు, సోదరులు అయి ఉండొచ్చు, మిత్రులు అయి ఉండొచ్చు, కానీ ఇంత దుర్మార్గమైన చర్యలకు పాల్పడుతుంటే చూస్తూ ఊరుకుందామా? కాంగ్రెస్ పార్టీ నాయకులారా ఆలోచన చెయ్యండి. ఇంతమంది బంధువులు కావలసిన వాళ్ళు శత్రు పక్షాన నిలబడి ఈ ఎన్నికల కురుక్షేత్రంలో మనకు వ్యతిరేకంగా పనిచేస్తామన్నప్పుడు ఇంతమందిని కావాల్సిన వాళ్ళకు వ్యతిరేకంగా పోరాటం చేయాల్సిన అవసరం ఉందా? ఈ ఎన్నికలలో నేను నిలబడకూడదని నేను అనుకున్నా. ఇవాళ నువ్వు వాళ్ళని బంధువులు మిత్రులు కావాల్సిన వాళ్ళని చూస్తూ కూరుకుంటే ఈ ప్రజాస్వామ్యాన్ని సమూలంగా నేలమట్టం చేసే కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు అరాచక పాలన పెట్టలేకపోతే ఖచ్చితంగా ఈ ఎన్నికల కురుక్షేత్రంలో నువ్వు నిలబడి తీరవలసిందే అని చెప్పి దేశంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోయే వాళ్ళం. ఇవాళ చంద్రశేఖరరావు గారు మాట్లాడుతున్నారు, నాకు 16 ఇస్తే ఢిల్లీకి పోయి 160 చేస్తాను. నిన్ననే కరీంనగర్లో మాట్లాడింది, ఇక్కడ ఉన్న మిత్రులందరూ కూడా చూసి ఉంటారు. ఆయన ఏమైందా మాయల పక్కిరోడా, 16 ఇస్తే డబ్బలేసి వాటిని లోపి 160 చేస్తాడా? అవుతుందా? ఎట్లకెళ్ళి అవుతాయి? ఆయన ఎన్నికలైనాక జాతీయ పార్టీ పెడతాడంట. ఎన్నికలైనాక జాతీయ పార్టీ పెట్టి మన గాడి పనులు దొంగతాడా? ఎన్నికలు ఇప్పుడుంటే తర్వాత పెట్టి ఏం చేస్తాడు? అంటే మీరు ఆలోచన చేయండి, చంద్రశేఖరరావు గారు ఎట్లా మభ్య పెడుతున్నాడు. ఇవాళ కేంద్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలంటే 272 పార్లమెంట్ సభ్యులు కావాలి. జాతీయ పార్టీ మనతోనే ఒక 22-23 పార్టీలు ఇవాళ కలిసి వచ్చినాయి. ఇవాళ ఆలోచన చేయాల్సిన సందర్భం వచ్చింది. ఇవాళ నేను ఒకటే అడుగుతున్నా కేసీఆర్, ఎవరిని పెడతావు ఇక్కడ పోటీలో? ఆ అభ్యర్థి గుణగణాలు ఏంది? రేపు ఆయన గెలిస్తే పార్లమెంటులో మాట్లాడేది ఏంది? ఇవాళ నేను అడుగుతున్నా, పునర్విభజన చట్టంలో తెలంగాణ ఇవ్వడమే కాదు, తెలంగాణకు ప్రాణహిత చేవెళ్ల జాతీయ ప్రాజెక్టు కావచ్చు, ఔటర్ రింగ్ రోడ్డు చుట్టూతా ఐటీఐఆర్ కారిడార్ కావచ్చు, బయ్యారంలో ఉక్కు పరిశ్రమ కావచ్చు, కాజీపేటలో రైల్వే కోచ్ ఫ్యాక్టరీ కావచ్చు, ట్రైబల్ యూనివర్సిటీ కావచ్చు, హైదరాబాద్ అభివృద్ధికి సంబంధించిన నిధులు కావచ్చు. కాంగ్రెస్ పార్టీ అన్ని అంశాలను ఈ చట్టంలో పొందుపరిచింది. ఒక్కటి కూడా నువ్వు సాధించలే. 16 మంది ఎంపీలు ఈరోజు నీ దగ్గర ఉన్నారు. కొత్తగేంది పెద్దలు నందెల్లయ్య గారు కాకుండా నువ్వు 12 గెలుస్తే పాల మల్లన్న అండకేనేవా, పొంగులేటి శ్రీనివాసరెడ్డి అండకనేవా, దిక్కుమాల సుఖేందర్ రెడ్డి అండనే చేరే ఎంఐఎంతో నువ్వు పొత్తుల్నే ఉండి బీజేపీ దగ్గర నువ్వు తాపేదారుగా పని చేస్తూనే ఉంటుంది. మొత్తం 16 నీ దగ్గరనే ఉన్నాయి కదా. 16 మంది ఎంపీలను పెట్టుకొని పార్లమెంట్లో పనులు ఇచ్చినావు కానీ ఒక్క పనైనా తెలంగాణ కోసం సాధించినవా అని చెప్పి నేను ఇవాళ కేసీఆర్ని అడుగుతున్నా. మళ్ళీ కొత్తగా 16 ఇస్తే ఏం చేస్తాడే? మారుబేరగాలు సంతలు ఉంటారు, మేడ్చల్ సంతలా లేకపోతే ఎల్బీ నగర్లో ఎన్టీఆర్ నగర్ దగ్గర సంతలో కొనుక్కొని మారుబేరగాలు అక్కడ కొంటారు, సంతలు కొంటారు, ఇక్కడ తీసుకొచ్చి అల్కాబీర్కి అమ్ముతారు. ఇవాళ కేసీఆర్ కూడా తెలంగాణలో 16 పట్టుకొని పోయి ఢిల్లీలో తారుమారు బేరం చేస్తాడంట. అంతకుమించి ఏమన్నా చేస్తాడా? ఒకవేళ ఆయన ఢిల్లీకి వెళ్ళేటోడే, ఢిల్లీలో చక్రం తిప్పేటోడైతే ఎన్నికల్లో ఏడ పోటీ చేస్తాడో చెప్పమన్నారు కేసీఆర్ను. నువ్వు ఎన్నికలలో పోటీ చేయకపోతే నువ్వు ఢిల్లీలో చక్రం ఎట్లా తిప్పుతావని నేను అడుగుతున్నా. ఇవాళ నువ్వు బాధ్యతారహితంగా మాట్లాడుతున్నాడు కేసీఆర్. ఈ ఎన్నికలు కేసీఆర్కు సంబంధం లేదు. ఈ ఎన్నికలు బీజేపీ కాంగ్రెస్ మధ్యలో జరుగుతున్న ఎన్నికలు. ఇది రాష్ట్రంలో ప్రభుత్వాలు నిర్ణయించేది కాదు, ఇది కేంద్ర ప్రభుత్వాన్ని నిర్ణయించేది. కేసీఆర్ 10 సీట్లు గెలిచినా గెలవకపోయినా కేసీఆర్ వల్ల ఢిల్లీలో జరిగేది ఏమీ లేదు.
Subscribe us and press the bell icon for more interesting updates.